హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మీ ముందుకు నేను పారిజాత వృక్షం అనేది తీసుకొచ్చాను. మా విలేజ్లో ఉందన్నమాట. చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఈ చెట్టు చూసినప్పుడు కొంచెం రీసెర్చ్ చేస్తే మన హిందూ ధర్మంలో ఒక స్టోరీ ఉందన్నమాట. ఆ స్టోరీ కూడా మీకు షార్ట్ ఫామ్లో వినిపిస్తాను, మీకు కూడా నచ్చుతుంది. And let's get into the video. అసలు దీన్ని పారిజాత వృక్షం అని ఎందుకంటారో మీకు తెలుసా? తెలియకపోయినా పర్లేదు, ఈ వీడియో చూడండి, నేను చెప్తాను. పూర్వంలో ఒక రాకుమారి ఉండేదన్నమాట. ఆ రాకుమారి సూర్య భగవంతుని ప్రేమించి తన మనసుని ఎలాగో అలాగా సంపాదించాలని ఎన్నో ప్రయత్నాలు చేసింది. ఆ చేసిన ప్రయత్నంలో భాగంగా తను ఓడిపోయింది. ఆ ఓడిపోయిన దాంతో ఆమె మనస్తాపానికి గురై అవమానంగా ఫీల్ అయి తట్టుకోలేక మంటల్లో పడి దూకి సజీవదానం అయిపోయిందనమాట. ఆ అయిపోయిన తర్వాత ఉన్న భస్మం నుంచి ఒక చెట్టు అనేది మొలిసింది. ఆ చెట్టే పెద్ద వృక్షంగా మారి అదే పారిజాత వృక్షం అని దాన్ని అంటారనమాట. అది అయిన తర్వాత కూడా తనని అవమానించిన దానికి ఆమె కోపంతో ఆయనకి తన ఫేసు చూపించలేక చంద్రుడు ఉదయించే సమయంలో మాత్రమే వికసించి సూర్యుడు ఉదయించే సమయానికి తన పువ్వులన్నీ ఒక్కొక్కటిగా రాలుస్తుంది. ఇది అండి ఈరోజు స్టోరీ. మరే వీడియోలో కలుద్దాం. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకునేవారు కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ ఈ పువ్వులు మనం ఎప్పుడూ సూర్య సమయంలో తెంపుకోలేము, రాలినప్పుడు మాత్రమే తీసుకోవాలండి. Thank you for watching.